అందరికీ welcome to our channel. ఇది కొత్త వీడియో. ఈ వీడియోలో ఏంటంటే మా గ్రామంలో భజన ఎలా ఉందో చూపిస్తాను.
మా పెద్దమ్మలది భజన ఈరోజు. మా పెద్దమ్మలది భజన, అందుకే ఇలా చేస్తున్నాము.
విన్నారు కదా, మా అక్కయ్య కొడుకు, మా చిన్న అక్కయ్య కొడుకు ఏం చెప్పాడో అదే ఈరోజు ఇక్కడ భజన కార్యక్రమం జరుగుతుంది. మా పెద్ద అక్క వాళ్ళ కొడుకు అయ్యప్ప మాలధారణ వేసుకున్నాడు. సో ఇక్కడ మొదటిసారి వేసుకున్నాడు కాబట్టి మా అక్కయ్య అయ్యప్ప స్వాములు, మా గ్రామంలో ఉండే అయ్యప్ప స్వాములను పిలిచి రాత్రిపూట భజన కార్యక్రమం ఏర్పాటు చేసింది. అంతేకాకుండా వాళ్ళకి పలహారం కూడా ఇక్కడ ఏర్పాటు చేసింది. ఈ భజన కార్యక్రమం ఎలా ఉండిద్దో మొత్తం ఈ వీడియో చూసి ఒక్కసారి మన వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి.
మీనాక్షి శరణమమ్మ తల్లి, నువ్వు పరాశక్తివి శరణమమ్మ తల్లి.
ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
12ஆம் திருப்படி சரண பொன்னையப்பா, ஐயனே பொன்னையப்பா. 11ஆம் திருப்படி சரண பொன்னையப்பா, ஐயானே பொன்னையப்பா சுவாமி. 11ஆம் திருப்படி சரண பொன்னையப்பா, பொன்னையப்பா ஐயானே பொன்னையப்பா சுவாமியே. 12 திருப்படி சரண பொன்னையப்பா, ஐயானே பொன்னையப்பா சுவாமியே சரணம் சரண பொன்னையப்பா.
కనపడలేరా, కనపడలేరా?
7ஆம் திருப்படி சரண பொன்னையப்பா, சுவாமியே எட்டாம் திருப்படி சரண பொன்னையப்பா.
శరణ పొన్నయ్యప్ప. నాలుక దిక్కుల శరణ పొన్నయ్యప్ప. కర్పూరాహారతి శరణ పొన్నయ్యప్ప. స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
ఏ మన దగ్గర ఉండి చూత.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప.
అండి అండి అండి.
శరణం శరణం అయ్యప్ప. స్వామియే స్వామియే స్వామియే.
స్వామియప్ప శరణమప్ప వీరాది వీర వీరమణికంఠ పంబావాస పందళ రాజా హరిహర గురువే గురువాయప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప రారా గురునాథ వీర హనుమంత అంబావాస రాజా రాజా రాజకుమార గురువన్ గురువే గురువాయప్ప స్వామి అయ్యప్ప.
స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప.
అంబావాస రాజా రాజా రాజకుమార గురువన్ గురువే గురువాయప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప అప్ప గురునాథ గురునాథ వీర హనుమంత వాస.